వైబ్రేషన్. ఈ ఐదు నెలలే కదా మనం ఇచ్చింది చేయి గుర్తు కానీ కొంతమంది అనుకుంటారు. కానీ చరిత్ర తెలుసుకోవాలి ఇక్కడ ఉండేటోళ్ళందరూ. ఐదు నెలలే కావచ్చు, మరి దీనికంటే ముందు ఈ పదిహేను పది సంవత్సరాల కంటే ముందు మన తెలంగాణ కోసం కొట్లాడిందా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు? ఎవరు కొట్లాడింది? నేను ఏర్పాటు ఈ బిఆర్ఎస్ పార్టీని ఈ టిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మరి ఈ పార్టీని ఏర్పాటు చేసినటువంటి కేసీఆర్ సారు మన కోసం కొట్లాడి, ఆయనతో పాటు కొన్ని వేల కుటుంబాలు ఆయనతో పాటు కొట్లాడినాయి. మన పిల్లలు ఆనాడు తెలంగాణ కోసం, మన పిల్లలు ఆనాడు తెలంగాణ రావాలి అని చెప్పేసి నిప్పు నిప్పంటించుకొని పోలీసు వ్యానులలో దూకుతుండే. అమరులు అయిళ్ళు పదమూడు వందల మంది అమరవీరులు అయితే బలిదానం చేస్తే వచ్చింది ఈ తెలంగాణ. మరి దానికంటే ముందు కాంగ్రెస్ పార్టీని కాళ్ళ ఏళ్ళ పట్టుకున్నా కూడా, ఎన్ని పార్టీలను అడిగినా కూడా దాదాపు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి తెలంగాణ కోసం ఉద్యమం చేసినా కూడా ఎవ్వరు కూడా పట్టించుకోలే. మరి అట్లాంటి తెలంగాణ ఢిల్లీ మెడల్ని సైతం వంచి మరి తెలంగాణ కోసం కొట్లాడిన మన కేసీఆర్ బిఆర్ఎస్ పార్టీని మరువద్దు. మరి ఆ అరవై సంవత్సరాలు తెలంగాణ రాక ముందుకు అరవై సంవత్సరాలు ఎట్లుండే జ్ఞాపకం చేసుకోండి. ఇందిరమ్మ ఇల్లు అని అనేసి అంటాం. మరి అదే ఇందిరమ్మ గారు, అదే ఇందిరా ఎమర్జెన్సీ కూడా మీరు మర్చిపోయిందా? ఇక్కడ ఉండే పెద్దలను అడిగి తెలుసుకోండి. అదే కాంగ్రెస్ పాలనలో మన ఎమర్జెన్సీని విధించి ఏడి కాడికి మన ఇళ్లలోనే ఉండేటట్టు, మనకి మనమే భయపడేటట్టు చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి నేను కూడా ఆ కాంగ్రెస్ అలాంటి భీకరమైన పాలనని మళ్ళా చూస్తాను. కేవలం ఈ ఐదు నెలలు అయితే వాళ్ళకి ఓట్లేసి వాళ్ళకి ప్రభుత్వాన్ని అప్పగెప్పి ఈ ఐదు నెలల్లో ఏం చేస్తారు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మన మనోళ్ళనేమో గుడ్లు వీకుతా, పేగులు మెడలేసుకుంటా అని చెప్పి ఇట్లా మాట్లాడతాడు. ఇంకొక ఆయననేమో రైతు బంధు ఏమంటే చెప్పు తీసుకొని కొడతా రైతు బంధు అడిగిన వాళ్ళని అంటాడు. మరి అట్లాంటి పాలకున్నారు మనం ఎంచుకున్నది. అట్లనే ఎంత అన్యాయం అంటే మా ప్రజలకి, మా తెలంగాణ ప్రజలకి మాకు కావాల్సిన రైతు బంధు పదిహేను వేలు ఇవ్వండి అని అడిగినందుకు మాకు ఇప్పటి నుంచే మా పంటకి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వండి అని అడుగుతున్నందుకు, రెండు వేల ఐదు వందల రూపాయలు మా అక్కలకి ఇచ్చిన మాట మీరు నిరూ- నిరూపించుకోండి అని చెప్పేసి అంటున్నందుకు, ఈ విధంగా రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు అడుక్కొని మీరు ఓట్లు వేసి ఓట్లు వేయించుకున్నారు. మరి అట్లాంటి పెన్షన్ పైసలు నాలుగు వేలకు పెంచండి అని అడుగుతున్నందుకు మన బీఆర్ఎస్ నాయకులని, దాంట్లో మన మాజీ ముఖ్యమంత్రి గారిని, కేసీఆర్ గారిని కూడా మాట్లాడొద్దు అని చెప్పి నలభై ఎనిమిది.